నమస్కారం, నేను మీ Aouta Rajashekar, JR News Group media. ప్రజలారా, ఈరోజు ఒక ముఖ్యమైన అంశాన్ని ప్రస్తావించడానికి మీ ముందుకు వచ్చాను. నేను కొద్దిగా ఈరోజు ఒక వీడియోను చూశాను. ఆ వీడియో చూసినాక దానిపైన కొద్దిగా విశ్లేషించాలనుకున్నాను. ఆ వీడియో ఏంటంటే, ఒక్కసారి ఈ అంశాన్ని కేటీఆర్ గారు మాట్లాడిన ఒక వీడియోను మీ ముందు ఉంచుతాను, ఒక్కసారి చూడండి.
మాటలు ఎట్లున్నాయి? సీతక్క సురేఖ వాళ్ళు ముగ్గురే సంతోషంగా ఉన్నారు ఆడబిడ్డలు. ముఖ్యమంత్రి మాట బిడ్డలు సంతోషంగా ఉన్నారు. సీతక్క, సురేఖ ముగ్గురే సంతోషంగా ఉన్నారు. సీతక్క అంటే రేవంత్ అన్న భార్య. సీతక్క సురేఖ వాళ్ళు ముగ్గురే సంతోషంగా ఉన్నారు ఆడబిడ్డలు. ముఖ్యమంత్రి మాటలు ఎట్లున్నాయి? కోటి మంది ఆడపిల్లల్ని కోటీశ్వరులు చేస్తాను. కోటీశ్వరులు చేస్తే వాళ్ళు ఉన్నాయి కొనుక్కో గులగొట్టమని తులం బంగారం అన్నాడు. నాకైనా డౌట్ ఏంటంటే మెడల మంగళసూత్రం అర్జున్ కాదు కాంగ్రెస్. నేను అందుకే మీకు దండం పెట్టి చెప్పేది, మోసాన్ని మోసంతో జయించాలి, హుషారుగా పనిచేయాలి. ఇప్పుడు ఈ రాష్ట్రంలో మా ఆడబిడ్డలు కాబట్టి మీకు చెప్తున్నాం.
ఇది ప్రజలరా, కేటీఆర్ గారు మాట్లాడిన మాటలు చూశారు కదా మీరు. కేటీఆర్ గారు మాట్లాడుతున్న విధానం మాట్లాడారు ఎందుకు? మరొక విషయం, ఇందులో మీరు మరో మాట మాట్లాడారు, మోసాన్ని మోసంతోనే జయించాలని. మోసం చేసింది ఎవరు? మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మోసం లాగా కనిపిస్తుంది. అంటే అందులో ఇప్పుడు మోసమే చేయాలని మీరు ఒప్పుకుంటున్నారు. అంటే ఇప్పుడు మీ పార్టీలో ఉన్న యువకులు ఉంటారు, పాపం వాళ్ళు అమాయకులు, ఏదో మీ మోసపూరితంగా క్రియేట్ నకిలీవి, ఫేక్వి, ఫేక్ న్యూస్వి, ఫేక్ వీడియోలు తయారు చేసి గ్రూప్లో పెడితే మీరు అనుకున్నట్టు మోసపూరితంగా ఆ అమాయకులు షేర్ చేయాలి, వివిధ కేసులలో ఇరుక్కోవాలి, అంతేనా మీరు చెప్పేది? ఇప్పటికే పోలీసు అధికారులు మోసాలకు పాల్పడకండి, సైబర్ నేరాలకు గురి కాకండి అని ఇప్పటికీ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు, యువతకు. మీరేం చేస్తున్నారు? మోసాలు చేయాలని చెబుతున్నారు. ఇది కరెక్టేనా? ఇంకో మాట, ఎప్పుడు కేటీఆర్ గారి తండ్రి గారు గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎప్పుడైనా మహిళల గురించి మాట్లాడిందా? ఇన్నేళ్ల రాజకీయంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కావాలంటే ఒక అంశం మాట్లాడండి, సోనియా గాంధీ లేకపోతే తెలంగాణనే వచ్చేది కాదు, ఆమె పుణ్యం వల్లనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదని కేసీఆర్ లాంటి వారే వాళ్ళ నాన్నగారే ఒప్పుకున్నారు. మరి కేటీఆర్ గారిని ఈ సందర్భంగా ఒక ప్రశ్న కూడా జనం ప్రశ్నిస్తున్నారు ఈ సందర్భంగా, ఈ వీడియో సందర్భంగా. సరే, ఆ ముగ్గురు ఆడపడుచుల గురించి మాట్లాడింది కదా, ఆ ముగ్గురే సంతోషంగా ఉన్నారని చెప్పి వాళ్ళ కేటీఆర్ గారి సోదరిమణి కవితక్క గారు సంతోషంగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారా? బాధగా ఉన్నారా? ఒక రాజకీయంలో తెలంగాణ జాగృతి అని తెలంగాణ ఉద్యమం సమయంలో తెలంగాణ ఉద్యమం సమయంలో జాగృతి పేరుతో మహిళలను చైతన్యపరిచింది. మహిళలను చైతన్యపరిచింది. ఉదాహరణకు నాది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా, కొల్లాపూర్ పట్టణం నాది. కొల్లాపూర్ పట్టణానికి 2011-12 సమయంలో తెలంగాణ ఉద్యమంలో రాష్ట్రం ఏర్పడక ముందుకు కవితక్క రావడం జరిగింది. అప్పుడు ఇక్కడున్న మహిళలను ఒక ఆధారం కోసం చెప్తున్నా, నేను కళ్ళారా చూసిన. కవితక్క గారు తెలంగాణ మహిళలను చైతన్యపరిచింది. బతుకమ్మలతో మన బతుకమ్మ సంస్కృతిని వివరించారు. అసంటి కవితక్క ఈరోజు మీ ఇంట్లో ఉందా? ఈరోజు మీ పార్టీ నుంచి ఆమెను బహిష్కరించారు. ఎందుకు? పార్టీ నుంచి సస్పెండ్ చేసిండ్రు. ఎందుకు? ఈరోజు ఆమె కవితక్క సంతోషంగా ఉందా? కవితక్క సంతోషంగా ఉందా సార్? కేటీఆర్ అన్న, ఈ మాట మీరు మాట్లాడొచ్చా? మహిళలను పట్టుకొని ముఖ్యమంత్రి గారి సతీమణి గారు ఇంట్లో ఉంటారు, వారి గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? వారు సంతోషంగా ఉంటారా? ఎవరి కష్టం వాళ్ళకు ఉంటుంది, ఎవరు ఉన్న స్థాయిలో వారికి ఉన్న కష్టం వాళ్ళకు ఉంటుంది. మీరు ఆ మాట మాట్లాడొచ్చా? అదేవిధంగా సీతక్కను అసెంబ్లీ సాక్షిగా అవమానించిన సంగతి మర్చిపోయిర్రా? కరోనా టైంలో సీతక్క గారు దానికి కరోనాకు సంబంధించిన ముందస్తు జాగ్రత్త తీసుకోవాలంటే ఆమెను అవమానపరిచింది. ఆ విధంగా ఆ రోజు అవమానపరిచి ఈరోజు సంతోషంగా ఉన్నారు వాళ్ళు అని ఏ విధంగా చెప్తున్నారు మీరు? అదేవిధంగా ఈ అంశాన్ని పక్క పెడితే మీరు యువతను చైతన్యం చేయాలి. రాజకీయంలో సరే ప్రతిపక్షంలో ఉన్నారు మీరు, ఎవరైనా అధికార పార్టీ నాయకులు మోసాలకు పాల్పడితే, అంటే మోసం అంటే సంక్షేమాలు పక్కదారి పట్టిస్తే, కబ్జాలు చేస్తే, అవినీతికి పాల్పడితే మీరు ప్రశ్నించాలి. కానీ మీరు ఏం చెప్తున్నారు? ఆ యువతను ప్రశ్నించాలని చెప్పాలి, ఆ ఎవిడెన్స్ బయట పెట్టాలని చెప్పాలి. కానీ మీరేం చెప్తున్నారు? మనం కూడా మోసం చేయాలని చెప్తున్నారు, మోసం చేయాలని చెప్తున్నారు. ఇది కరెక్టేనా మీరు చెప్పేది? మోసం చేయాలని చెప్తే మీరు బీఆర్ఎస్ అంటేనే ఫేక్ ప్రచారాలు, ఫేక్ వీడియోలు, ఫేక్ న్యూస్ క్రియేట్ చేస్తారని చెప్పి ప్రచారంలో ఉంది. ఫేక్ హామీలు కూడా ఇస్తారని ప్రచారంలో ఉంది. మరి మీరు చేసే ఫేక్ న్యూస్, ఫేక్ వీడియోలు, ఫేక్ రీల్స్ మీరు తయారు చేసినది యువతకి ఇస్తే అమాయకమైన యువత, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అమాయకమైన యువత వివిధ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తుంటే మళ్ళీ సంబంధించి అధికారులు ఊరుకుంటారా? మీరు బాగానే ఉంటారు, ఆ యువత జీవితాలు ఏం కావాలి అనేది ప్రజల నుంచి వస్తున్న ప్రశ్న. సో మీరు కొద్దిగా రాజకీయాన్ని రాజకీయంగానే ఎదుర్కోవడానికి చూడండి, అంతే తప్ప ముఖ్యమంత్రి గారి ఫ్యామిలీ గురించి, మహిళల గురించి, మహిళా మంత్రుల గురించి మాట్లాడడం కరెక్ట్ కాదని, మహిళలు కోటీశ్వరులు చేస్తున్నారా చేయట్లేదనేది రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, రాష్ట్ర మహిళలు చూస్తున్నారు. ఎక్కడ మహిళలకు పెద్దపీట వేసిందా లేదా? ఈరోజు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం చేస్తున్న మహిళలను అడిగితే చెబుతారు. మహిళలు ఇప్పటి నుంచి ఎప్పుడో అది కామన్గా బస్సుల్లో జరిగే గొడవలు, అక్కడక్కడ జరుగుతున్న గొడవలు అవి కామన్. ఇప్పుడు కూడా ఆ వీడియోలు జరిగితే ఎక్కడో జరగవచ్చు, ఆ సీట్ కాడ జరగవచ్చు. కానీ ప్రభుత్వం కొట్లాడమని చెప్తుందా? ప్రభుత్వం ఇబ్బంది కలిగిస్తుందా? కాదు కదా. సరే, ఏదేమైనా ఈ విషయం చెప్తున్నందుకు ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నట్టు కాదు. మీరు యువతను చైతన్యం చేయండి, మీ పార్టీకి సంబంధించిన యువతను చైతన్యం చేయండి, నీతి నిజాయితీతో ప్రజల మన్ననలు పొందే విధంగా రాజకీయం చేయమని చెప్పండి. కానీ ఈ విధంగా మోసాలకు సంబంధించిన అంశాలపైన అవగాహన కల్పిస్తూ ఆ వీడియోలను వివిధ రూపంలో పోస్టులు చేయాలని చెబుతూ మహిళలు అవమానపరిచే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదని ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. నేను మీ Aouta Rajashekar, JR News Group media. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ మిత్రుల ద్వారా సబ్స్క్రైబ్ చేయించాలని కోరుతూ అందరికి ధన్యవాదాలు.